సో నిన్న మా ఊరి సేద్యం కింద ఈ అరటి తోటల పెంపకం తర్వాత రైతుతో మాట్లాడించాను. ఈరోజు నెక్స్ట్ డేనే ఆ పార్టీ మార్కెట్కు అమ్మేసినట్టుంది. సో దానికి సంబంధించిన ప్రాసెస్ ఈ విధంగా జరుగుతుంది. ఈ అరటి తోటల నుంచి తీసిన గెలలు క్లీన్ చేసి, తర్వాత ఇక్కడ వెయిట్ చేసి, దాన్ని ప్యాకింగ్ రూపంలో దాంట్లో ఇచ్చిన గాలి ఇక్కడ తీసేసి ఈ విధంగా లోడ్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి తాడిపత్రి పోయి ఏసీ కంటైనర్లో స్టోర్ చేస్తారు. అక్కడ నుంచి 70 మన రైలు బోగీలకు ఫుల్ అయినప్పుడు అక్కడ నుంచి బాంబేకి తీసుకెళ్ళి అక్కడ నుంచి దుబాయ్కి ఎక్స్పోర్ట్ అవుతుంది. సో మా ఊరు నుంచి కూడా మేము ఎక్స్పోర్ట్ చేయగలిగే స్టేజ్లో ఉందంటే దానికి ఎంతో సంతోషిస్తున్నాము. సో వచ్చే కాలంలో ఇది మంచి మార్కెట్ బాగా నడుస్తుంది. ఇంకా ప్రాసెస్ కొంచెం అర్లీగా అయితే, సో కంపార్ట్మెంట్ ఫెసిలిటీస్ అంటే కంటైనర్లే ఒకటేసారి సేమ్ డే కంటైనర్లు తీసుకెళ్ళి బాంబేకి తీసుకెళ్తే కొంచెం అర్లీగా కూడా అవుతుంది. సో ఒక మంచి వాతావరణంలో ఇవి లోడింగ్ జరుగుతుంది. ఈరోజు మన కళ్ళ ముందరనే ఒక ఐదు చిన్న ట్రక్కులు లోడ్ చేస్తున్నారు.